హాయ్ అండి, ఇలాంటి జాకెట్లు మనం కుట్టుకుంటూ ఉంటాం, ఇళ్ళలో కుట్టుకుంటాం కదా మనం. మనం సొంతంగా కుట్టుకున్నప్పుడు ఇవి మనం వేసుకున్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి, బాగా చిరాకు పెడతా ఉంటాయి, ఒళ్ళంతా దురద పుట్టినట్టు అయిపోయిద్ది. అలా కాకుండా మనం చక్కగా మన ఇంట్లోనే ఓవర్లాక్ చేసుకోవచ్చు, బయట ఇవ్వాల్సిన పని లేదండి. ఇలాంటి జాకెట్లు వేసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది పడకుండా చక్కగా చేసుకోవచ్చు. పక్కన ఉన్న పీసులన్నీ కట్ చేసుకుని నాలుగు పేటలు దారం వేసాం చూడండి, నాలుగు పేటలు కలిపి ముడి వేసాము. ఒక పావంగులో అనమాట, అంతవరకు ఉంచుకుని ఇలాగా కుట్టుకోవాలి. ఒకసారి అలా కుట్టేసుకున్నాక రెండోసారి చూడండి, నాలుగు పేటల దారాన్ని రెండు రెండు పేటలు విడదీసి ఇలా మధ్య నుంచి సూది తీసామనుకోండి, ఒక డిజైన్ లాగా పడుతుంది అన్నమాట, ఓవర్లాక్ లాగా పడుద్ది. ఇలాగ మనం చక్కగా ఇంట్లో కుట్టేసుకోవచ్చు. ఖాళీగా ఉన్నప్పుడు కుట్టుకుంటా ఉన్నాం అనుకోండి, చక్కగా జాకెట్లు వేసుకుని మనకి ఇబ్బంది పెట్టకుండా గుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. చూసారా ఎలా ఉందో? ఇలాగ మొత్తం నిదానంగా కుట్టేసుకోవచ్చు. ఇంకా పీసులు కనిపించవు, గుచ్చుకోవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.